ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయడంతో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరిగాయని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. కార్మికులు భద్రంగా ఉంటేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. రాష్ట్రంలో ప్రధాన నగరాలకు విద్యుత్ బస్సులు రానున్నాయని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నెల్లూరు జిల్లాలో ఒకే రోజు 105 అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక వార్తల వివరాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయడంతో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరిగాయని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 700 మంది డిఎస్సి అభ్యర్థులకు 8 లక్షల రూపాయల విలువ గల ఉచిత స్టడీ మెటీరియల్ను కేంద్ర సహాయ మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాలు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నాయని అన్నారు. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ అత్యధిక ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని చెప్పారు. కార్మికులకు భద్రతపై అవగాహన కల్పించడం ఎంతో అవసరమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఈరోజు అనకాపల్లిలో 54వ జాతీయ భద్రతా వారోత్సవాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులు భద్రంగా ఉంటేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని అన్నారు. కార్మికుల కోసం యాజమాన్యాలు మరింత శ్రద్ధ వహించాలని చెప్పారు. ప్రధానంగా రసాయన పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు మరింత అవగాహన, అప్రమత్తత కల్పించాలని సూచించారు. హెల్మెట్ ధరించటం, నిప్పును పసిగట్టే అలారం వంటివి తప్పనిసరిగా వినియోగించాలని అన్నారు. యాజమాన్యాలు, ప్రభుత్వ యంత్రాంగం సమిష్టిగా పనిచేస్తూ పని ప్రదేశాలను ప్రమాదరహితంగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, పలువురు శాసనసభ్యులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అభివృద్ధికి కృషి చేస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఈ రోజు ఆయన నియోజకవర్గంలో 191 కోట్ల రూపాయలతో 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 60 రోజుల్లో ఈ పనులు పూర్తి చేస్తామని తెలియజేస్తూ,
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఒక్క రోజే 105 అభివృద్ధి పనులకి శంకుస్థాపన. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులు మొత్తం 303, దాదాపు 40 కోట్ల రూపాయలు వ్యయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఇప్పటిదాకా పూర్తి చేసిన అభివృద్ధి పనులు, నిర్మాణ దశలో ఉన్న అభివృద్ధి పనులు, ఈ రోజు నుంచి ఈ వారం రోజుల పాటు చేస్తున్నటువంటి శంకుస్థాపనలు అన్నీ కలగలిపి 191 కోట్లు. ఈ శంకుస్థాపనలన్నీ 17వ తారీఖుతో పూర్తవుతాయి.
కాగా నెల్లూరు జిల్లాలో ఒకే రోజు 105 అభివృద్ది కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం దేశ, రాష్ట్ర చరిత్రలో అరుదైన ఘట్టమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమ వేదికగా పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి లోకేష్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఈరోజు విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నర్సుల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో సాధికారత కోసం మహిళలు అనేక పోరాటాలు చేశారని అన్నారు. ప్రభుత్వాలు మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని తెలిపారు. ఆడపిల్లలతో పాటు మగపిల్లలను కూడా భద్రతగా, బాధ్యతగా పెంచాలని సూచించారు. తమ వృత్తుల్లో మహిళలు ధైర్యంగా ఉండాలని అన్నారు. నర్సుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతానని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ఎన్టీఆర్ వైద్య సేవా చైర్మన్ సీతంరాజు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఒంటిమిట్టలో శ్రీరామచంద్రుని బ్రహ్మోత్సవాలను ఏప్రిల్ 5 నుంచి 15వ తేదీ వరకు నిర్వహించనున్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. ఈ రోజు ఆయన కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో నిర్వహించిన మహాసంప్రోక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా బ్రహ్మోత్సవాల గోడపత్రికను ఆవిష్కరించారు. అనంతరం ఏప్రిల్ 11న సీతారాముల కళ్యాణం జరగనున్న వేదికను పరిశీలించారు. బ్రహ్మోత్సవాల నిర్వహణకు జరుగుతున్న ఏర్పాట్లను ఆయన స్వయంగా పరిశీలించారు. కాగా రాముల వారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రధాన నగరాలకు విద్యుత్ బస్సులను అందించే అవకాశం ఉందని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఈ రోజు ఆయన గుంటూరు బస్టాండును సందర్శించి అనంతరం విలేకరులతో మాట్లాడారు. పీపీపీ విధానంలో 100 బస్సులను గుంటూరుకు తీసుకువచ్చే అవకాశం ఉందని చెప్పారు. విద్యుత్ బస్సుల నిర్వహణకు 5 ఎకరాల స్థలంలో ఛార్జింగ్ స్టేషన్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొంటూ,
కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ప్రతి మేజర్ సిటీకి ఎలక్ట్రిక్ బస్సులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మన గుంటూరుకి 100 ఎలక్ట్రిక్ బస్సెస్ శాంక్షన్ అయినాయి. ఇది కంప్లీట్ గా ఎయిర్ కండిషన్డ్, 200 కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చేటువంటి సౌకర్యం, మోడర్న్ బస్సెస్. ఇది పీపీపీ మోడ్ లో సెంట్రల్ గవర్నమెంట్ వయబిలిటీ గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క కిలోమీటర్ కి దాదాపుగా 25 రూపాయలు ఎక్కడైతే డెఫిసిట్ పడుతుందో అది సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. వీటన్నిటిని ఏ విధంగా ప్లాన్ చేయాలి అని చెప్పి ఈ రివ్యూ ఈ రోజు తిరగడం జరిగింది.
ఈ బస్టాండ్లో ఉన్న 10 ఎకరాల భూమిని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే అంశంపై ఆలోచన చేస్తున్నామని చెప్పారు. త్వరలో ఆధునికీకరించి మెరుగైన వసతులను అందుబాటులోకి తీసుకువస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
గ్రామీణ ప్రాంతాలకు సైతం విద్య చేరువయ్యేందుకు ప్రభుత్వ కళాశాలలు ఎంతో అవసరమని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లెలో ప్రభుత్వ నూతన పాలిటెక్నిక్ కళాశాల భవనాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ పాలిటెక్నిక్ కళాశాలకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని, సీఎస్ఆర్ నిధులతో కళాశాలను మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థుల అభ్యున్నతి కోసం పుస్తకాలు, దుస్తులు, షూస్, బ్యాగులు అన్నీ ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తోందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. నెల్లూరులో ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలోని 27 మంది పేద లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 15వ ఆర్థిక సంఘం నిధులను నేరుగా పంచాయతీలకు ప్రభుత్వం అందిస్తోందన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున కుటుంబంలోని అందరు బిడ్డలకు అందిస్తామన్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 రూపాయలను 3 విడతలుగా అందిస్తామన్నారు. మహిళల ఆర్థిక వృద్ధితో సమాజ అభివృద్ధి సాధ్యపడుతుందని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి పట్టణంలోని ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో ఈరోజు నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయడంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగాయని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. కార్మికులు భద్రంగా ఉంటేనే రాష్ట్రం భద్రంగా ఉంటుందని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. రాష్ట్రంలో ప్రధాన నగరాలకు విద్యుత్ బస్సులు రానున్నాయని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నెల్లూరు జిల్లాలో ఒకే రోజు 105 అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.
ఈ.